Congress M L C Teenmar Mallanna ఇటీవల కాలంలో సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. బీసీ నినాదం ఎత్తుకున్న ఆయన అగ్ర కులాలపై, ముఖ్యంగా రెడ్డిలపై తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. గతంలో చేసిన వ్యాఖ్యలపై పార్టీ పెద్దలు హెచ్చరించినా మల్లన్న ధోరణి మారలేదు. తాజాగా రెడ్డి సామాజిక వర్గంపై రెచ్చిపోయిన అతను రెడ్డి కులస్తులు మాకు ఓట్లు వేయొద్దని, మా బీసీల ఓట్లు మాత్రమే మాకు సరిపోతాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో రాష్ట్ర రాజకీయాలలో కలకలం నెలకొంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీసీ ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి తీన్మార్ మల్లన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. రెడ్డి కులస్తుల ఓట్లు మాకొద్దు, వారి ఓట్లు వాళ్లే వేసుకోవాలి, వారితో మాకు సోపతి తక్కువ, మేము బతిమలాడినప్పటికీ మాకు ఓట్లు వేయరు, అలాంటప్పుడు ఓట్లు అడిగి కూడా వృధానే. అందువల్ల రెడ్డి కులస్తుల ఓట్లు మాకొద్దు, మా బీసీల ఓట్లు మాకు సరిపోతాయి, వేరే వాళ్ళ ఓట్లు మాకెందుకు, వాళ్ళ ఓట్లతో మేము అధికారంలోకి వచ్చేది ఏమైనా ఉందా? వాళ్ళు మొదట్నుంచి అధికారానికి అలవాటు పడ్డారు, అధికారం దక్కించుకోవడం కోసం ఏమైనా చేస్తారు. ఇప్పటి వరకు వాళ్లే ముఖ్య పదవులను అనుభవించారు. ఇది సరైన విధానమా అని తీన్మార్ మల్లన్న వ్యాఖ్యానించారు. తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా కలకలం నెలకొంది. కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్న మల్లన్న ముఖ్యమంత్రిని నేరుగా ప్రశ్నిస్తున్నాడు. గతంలో తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. ఆ తర్వాత ఆ వివాదం అలా సద్దుమణిగింది. అయినా ఇప్పుడు అలాంటి వ్యాఖ్యలే చేశారు. ఇక ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నారు. అయినప్పటికీ తీన్మార్ మల్లన్న రెడ్డి సామాజిక వర్గం టార్గెట్ గా వ్యాఖ్యలు చేయడం విశేషం. ఈ క్రమంలో మల్లన్నపై రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారనే టాక్ వినిపిస్తుంది. ఎమ్మెల్సీగా ఉంటూ కులాల మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడటం మంచిది కాదని హితవు పలికినట్టు తెలుస్తుంది.